ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల మా నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో మాలవ్య రాజయోగం కారణంగా కర్కాటకం, కుంభం సహా ఈ 4 రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఆ 4 రాశులు ఏంటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ సమయంలో మేషం నుండి మీనరాశుల వరకు ఏప్రిల్ నెలలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో గ్రహాల రాశి మార్పుల కారణంగా చాలా ప్రత్యేకమైనది. ఈ నెలలో గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు, గ్రహాల రారాజుగా పరిగణించే సూర్యుడు తమ స్థానాలు మారుతున్నారు. ముందుగా సూర్యుడు మీనం నుంచి మేషంలోకి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు మిథునం నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరోవైపు శనిదేవుడు ఆల్రెడీ మారాడు పొజిషన్, కుంభరాశి నుంచి మీనరాశిలోకి వచ్చాడు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి శని దోషం నుంచి విముక్తి లభించనుంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా ఏప్రిల్ నెలలో ఏ రాశుల వారిపై ప్రభావం పడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి సూర్యుడు కుజుడు సంచారంతో మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో చాలా బాగుంటుంది. ఈ రాశి నుండి కుజుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి, ఇదే సమయంలో సూర్యుడు లగ్నస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో మేషరాశి వారు భౌతిక సుఖాలను పొందుతారు. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఆర్థికంగా కూడా బాగా బలపడతారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ కుటుంబ జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు వాహనం లేదా ఆస్తులను కొనవచ్చు. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశికి సూర్యుడు కుజుడి ప్రభావంతో చాలా మంచిగా ఉంటుంది. సూర్యుడి ప్రభావంతో ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఏదైనా రంగంలో పెట్టుబడి లేక వ్యాపారంలో డబ్బు పెట్టినట్లయితే అది రెట్టింపు ఫలితాలను మీకు ఇస్తుంది. ఈ కాలంలో మీరు శుభవార్తలు వినవచ్చు. అదే సమయంలో పెట్టుబడి లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు చాలా ప్రయోజకంగా ఉంటాయి.
మిథున రాశి వారు ఏప్రిల్ నెలలో ఏ పనిలోనైనా అజాగ్రత్తగా ఉండటం లేదా దానిని రేపటికి వరకు వాయిదా వేయటం మానుకోవాలి. లేదంటే మీరు చేసిన పనులు చెడిపోవచ్చు. నెల ప్రారంభంలో మీరు తెలివిగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. లేకుంటే మీ బడ్జెట్ చెడిపోవచ్చు. ఈ సమయంలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు కార్యాలయంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా ఒక పని చేసే ముందు దాని గురించి ఎవరికైనా చెప్పటం అలాంటివి మానుకోవాలి. లేకుంటే మీ ఇతరులు, మీ ప్రత్యర్థులు దానిని అడ్డుకోవచ్చు. నెల మధ్యలో మీరు కుటుంబ సభ్యుల గురించి ఆందోళన చెందుతారు. కుటుంబానికి సంబంధించిన ఏదైనా సమస్యను పరిష్కరించడంలో కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఏప్రిల్ మూడో వారం నుంచి అదృష్టం కలిసొస్తుంది. మీ ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో శుభ ఫలితాలు వస్తున్నాయి. నెల ప్రారంభంలో ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు. కానీ ఖర్చులు ఆదాయం కంటే ఎక్కువగా ఉంటాయి. ఈ కాలంలో ఇంటి మరమ్మతులు లేదా విలాసాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నెల రెండో వారంలో కెరీర్ పరంగా పురోగతి లభించే అవకాశం ఉంది. మీరు ప్రతిభావంతమైన వ్యక్తులతో సంబంధాలను పెంచుకుంటారు. ఇది భవిష్యత్తులో గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. రాజకీయాల్లో సంబంధం ఉన్న వ్యక్తులు కోరుకున్న స్థానం లేదా బాధ్యతను పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు ఏప్రిల్ నెల మధ్యలో కొన్ని శుభవార్తలు వింటారు. విదేశాలలో కెరీర్ లేదా వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఆశించిన విజయాన్ని పొందుతారు. మీ ప్రేమ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపటానికి మీకు అవకాశం లభిస్తుంది. పెళ్లి కాని వారికి మంచి వివాహ సంబంధం ఈ నెలలో మధ్యలో కుదురుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు సంతోషకరమైన లక్షణాలు గడపటానికి మీ జీవిత భాగస్వామితో విహారయాత్రకు వెళ్ళటానికి అవకాశం పొందుతారు. సింహరాశి. సింహరాశి వారికి ఈ నెలలో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ నెల ప్రారంభంలో కెరీర్, వ్యాపారానికి సంబంధించి చేపట్టిన ప్రయాణాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. మీ ప్రణాళికాబద్ధమైన పని సకాలంలో పూర్తవుతుంది. కాబట్టి మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ప్రత్యేకత ఏమిటంటే ఈ నెలలో మీకు ఇంట్లో బయట వ్యక్తుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామి కోరుకున్న పని లేదా నిర్ణయించిన గమ్యాన్ని సాధించడంలో చాలా సహాయకరంగా ఉంటారు. నెల మధ్యలో మీరు ఇల్లు, వాహనానికి సంబంధించిన ఆనందాన్ని పొందుతారు. భూమి, భవన సంబంధిత విషయాలలో నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. కమిషన్పై పనిచేసే వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. ప్రేమ ఈ నెల చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు ప్రారంభంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సమయానికి పనులు పూర్తి చేయడానికి మీరు అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలోని కొన్ని గృహ సమస్యలు మీ ఆందోళనకు ప్రధాన కారణం అవుతాయి. ఈ సమయంలో మీరు కుటుంబంలోని ఒక సీనియర్ సభ్యుడి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. ఈ నెల రెండో వారంలో మీకు మతపరమైన లేదా సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో అకస్మాత్తుగా తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. నెల మధ్యలో అకస్మాత్తుగా పెద్ద ఖర్చులు రావడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కుటుంబ సభ్యునికి ఏదైనా పెద్ద విజయం కారణంగా మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబంతో సంతోషంగా గడపటానికి అవకాశాలు పొందుతారు. వ్యాపారంలో ఆశించిన లాభాలు వస్తాయి. తులారాశి గురించి చూసుకుంటే ఏప్రిల్ నెలలో తులారాశి వారికి చాలా బాగుంటుంది. ఏప్రిల్ ప్రారంభంలో తులారాశి వారు తమ సమయాన్ని, డబ్బును తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో కొన్ని ఆకస్మిక పెద్ద ఖర్చుల కారణంగా మీ బడ్జెట్ చెదిరిపోవచ్చు. ఉద్యోగులు తమ పనిని వేరొకరి చేతుల్లో ఉంచకుండా ఉండాలి. ఈ సమయంలో ఇంటా బయట బంధువుల నుండి ఆశించిన మద్దతు లభించకపోవటం వల్ల మీరు కొంత బాధపడతారు. మీరు భాగస్వామితో వ్యాపారం చేస్తే విషయాలను స్పష్టం చేసుకొని ముందుకు సాగాలి. ఏప్రిల్ రెండో వారంలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు కాలానుగుణ లేదా దీర్ఘకాలిక అనారోగ్య కారణంగా శారీరకంగా, మానసికంగా బాధపడవచ్చు. నెల మధ్యలో ఉద్యోగులు తాము కోరుకున్న ప్రదేశానికి బదిలీ లేదా బాధ్యతను పొందొచ్చు. ఈ సమయంలో మీ అసంపూర్ణమైన లేదా చెడిపోయిన పనిని పూర్తి చేయడానికి సీనియర్లు జూనియర్లతో కలిసి పని చేయాలి. ఈ నెలలో మీ ప్రేమ జీవితంలో ఎవరైనా అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. అటువంటి పరిస్థితిలో ప్రేమ సంబంధాల్లో తెలివిగా ముందుకు సాగాలి. మీ ప్రేమ భాగస్వామి భావాలను విస్మరించకుండా ఉండాలి. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు పెద్ద ఆందోళన కలిగిస్తుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఏప్రిల్ నెలలో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కాలానుగుణ లేదా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి కారణంగా శారీరక మరియు మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్యలను విస్మరించొద్దు, లేకుంటే మీరు ఆసుపత్రిని సందర్శించాల్సి వస్తుంది. ఈ సమయంలో మీ దినచర్య, ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు పెద్ద బడి ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ఈ నెలలో శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు వేసిన ప్రణాళికలు విజయవంతమై ఉంటాయి. సీనియర్లు, జూనియర్లు ఇద్దరూ మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. వ్యాపారులకు ఆశించిన లాభాలు వస్తాయి. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ భాగస్వామితో మంచి సమయాన్ని చూస్తారు. మీరిద్దరూ కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. మీ వైవాహిక జీవితం బాగా సంతోషంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నెలలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. నెల ప్రారంభంలో మీకు కెరీర్, వ్యాపారానికి సంబంధించిన మంచి అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వేతనం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ దినచర్య, ఆహారపు అలవాట్లు సరిగ్గా ఉంచుకోవాలి. లేదంటే మీరు ఆసుపత్రికి వెళ్లాల్సి రావచ్చు. మరోవైపు ఈ సమయంలో కార్యాలయంలో మీ రహస్య శత్రువులు మీ పనిని పాడు చేయడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఎవరితోనూ వాదించకుండా ఉండండి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా కొన్ని పెద్ద ఖర్చులను ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపారవేత్తలు తమ పోటీదారుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలవంతంగా కనిపిస్తాయి. అయితే మీరు ప్రమాదకర పెట్టుబడులు దూరంగా ఉండాలి. ప్రేమ సంబంధాల పరంగా మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. లేదంటే మీ పరిస్థితి మరింత దిగజారవచ్చు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మకర రాశి గురించి మనం చూద్దాం. మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ నెల ప్రారంభంలో భూమి నిర్మాణానికి సంబంధించిన విషయంలో నిర్ణయం మీకు అనుకూలంగా రావడంతో ఉపశమనం పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఏప్రిల్ ప్రారంభంలో వీరు తమ కృషికి కావలసిన ఫలితాలను పొందవచ్చు. మీరు విదేశాలకు సంబంధించిన వృత్తిని లేదా వ్యాపారం చేయడానికి విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తుంటే మీ మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సమయం ఉద్యోగులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కొన్ని ప్రత్యేక విజయాల కారణంగా కార్యాలయంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీకు కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలంలో సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలాఖరులో మీకు డబ్బు కొరత ఉండొచ్చు. ఈ నెల మధ్యలో మీ ప్రేమ భాగస్వామి నుండి మీకు ఆశ్చర్యకరమైన బహుమతులు కూడా పొందవచ్చు. వైవాహికుల జీవితంలో ప్రేమ, సామరస్యం ఉంటాయి. ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి కెరీర్, వ్యాపారం, కుటుంబ జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఈ కాలంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విద్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పనులను వాయిదా వేయకూడదు. మీ కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది.
నెలలో రెండో వారంలో మీ బిడ్డకు సంబంధించి ఏదైనా సమస్య మీకు పెద్ద ఆందోళన కలిగిస్తుంది. మొదటి అర్ధభాగంలో పోలిస్తే ఈ నెల రెండో అర్ధభాగం కొంత ఉపశమనంగా ఉంటుంది. కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో జూనియర్, సీనియర్ నుంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త ఆదాయము పెరుగుతుంది. మీరు కూడబెట్టిన సంపద పెరుగుతుంది. అయితే ఈ సమయంలో మీరు సాధించిన విజయం మిమ్మల్ని అహంకారంగా మార్చవచ్చు. లేకపోతే మీ సహోద్యోగులు మీ నుండి దూరం కావచ్చు. ప్రేమ సంబంధాల పరంగా ఏప్రిల్ నెల మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో వచ్చే అన్ని అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ప్రేమ భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. మీనరాశి. ఏప్రిల్ నెలలో మీనరాశి వారికి ఉద్యోగులకు అధిక పనిభారం ఉంటుంది. ఈ కాలంలో మీ లక్ష్యాన్ని సకాలంలో సాధించడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలు ఇల్లు, కార్యాలయాన్ని బ్యాలెన్స్ చేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. భూమి, భవనాలకు సంబంధించిన వివాదాలలో మీరు కోర్టును సందర్శించాల్సి రావచ్చు. ఏప్రిల్ రెండో వారంలో మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో కాలానుగుణ లేదా దీర్ఘకాలిక వ్యాధులు తిరిగి తలెత్తకుండా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు లేదా వ్యాపారాన్ని విస్తరించే ముందు వారి ఈ శ్రేయోభిలాషుల సలహా తీసుకోవాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు నెల మధ్యలో శుభవార్త వినే అవకాశం ఉంది. జర్నలిజం, పరిశోధన మొదలైన రంగాలకు చెందిన వారికి కూడా ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా మీరు ఏప్రిల్ నెలలో ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. మీరు ఎవరికైనా మీ ప్రేమను వ్యక్తపరచాలని ఆలోచిస్తుంటే తొందరపడకుండా సరైన సమయం కోసం వేచి ఉండాలి. మీరు ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉంటే మీ ప్రేమ భాగస్వామి భావాలను విస్మరించకుండా ఉండాలి. ఏప్రిల్ మధ్యలో మీ జీవిత భాగస్వామితో ఏదో ఒక విషయంలో విభేదాలు రావచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.